నిన్న రాత్రి కురిసినటువంటి వర్షానికి విజోడ పశ్చిమ నియోజకవర్గంలో మీరు గులాం మొహీద్దీన్ వీధి రాయల్ హోటల్ సెంటర్ నుంచి కోమలి విలాస్ ముందు వరకు కూడా డ్రైనేజ్ పనుల నిమిత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కల్పన అనేటువంటి ఒక ఉద్దేశంతో ఎటువంటి ముందస్తు ప్రణాళిక లేకుండా ప్రజల ఇబ్బందుల్ని పరిగణలోకి తీసుకోకుండా ఇక్కడ జరిగేటువంటి పనుల వలన ప్రజలకు ఇబ్బందులు వస్తాయని ఎవరికి కూడా ముందస్తు సమాచారం ఇవ్వకుండా కార్పొరేషన్ అధికారులు చేపట్టినటువంటి ప్రణాళిక లేనటువంటి పనుల వలన నిన్న రాత్రి ఇద్దరు మరణించారు ఒకటి తిరువాయిపాటి మధుసూదన్ రావు రెండు షేక్ ముర్తాజా వీళ్ళిద్దరూ చనిపోవడానికి కారణం కేవలం ఇక్కడ మీరు చూశా ఇక్కడ మధుసూదన్ రావు అనేటువంటి యాభై మూడో డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అదేవిధంగా షేక్ ముర్తాజా జెండా చెట్టు దగ్గర వర్షం నీళ్లు వరదగా రాబట్టి అతను బైక్ జారి కింద పడితే ఆ నీటి ప్రవాహానికి కొట్టుకెళ్లిపోయి జెండా చెట్టు దగ్గర ఆయన శవమై తేలి పరిస్థితి వీళ్ళిద్దరూ చనిపోవడానికి కార్పొరేషన్ అధికారులే కారణం దీనికి బాధ్యత విజయవాడ మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్ర గారు అదేవిధంగా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగం స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ మహాదేవ్ అప్పాజీయే ఈ ఇద్దరు మరణానికి కారణం బాధ్యత కూడా తీసుకోవాలి బాధ్యత కూడా తీసుకోవాలి అట్లాగనే మేము కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ ఇద్దరు కుటుంబాలకి కూడా ప్రభుత్వం తక్షణమే యాభై లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించి తీరాలి మీ బాధ్యత రాయిత్యం వలన మీకు ముందస్తు ప్రణాళికలు లేకపోవడం వల్లనే వారిద్దరు కూడా చనిపోయారు వారిద్దరు కూడా చనిపోయారు ఎవరైనా సరే డ్రైనేజ్ పనులు కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ కానీ ఎండాకాలంలో చేసుకుంటారు కానీ వర్షాకాలంలో ఎవరైనా చేసుకుంటారా ఎవరైనా చేసుకుంటారా వర్షాలు పడతాయని ఓ పక్క నుంచి వాతావరణ షేక్ కూడా మాట మాటికి మెసేజ్లు పంపిస్తా ఉన్నారు మరి కార్పొరేషన్ అధికారులకు ఎందుకు తెలవట్ల ఈ విషయం వర్షాలు పడేటప్పుడు ఎవరైనా సరే పద్నాలుగు పదిహేను అడుగులు గొయ్యలు తీసి ఆ చివరి వరకు చూడండి వరుసగా ఈ పైన చూడండి ఎవరైనా సరే డ్రైరేజ్ వర్క్ చేస్తారా ఎవరైనా చేస్తారా కనీసం స్థానిక ప్రజలకు మీరు సమాచారం ఇచ్చారా ఎక్కడైనా ఎంత పెద్ద గొయ్యి తీసేటప్పుడు ఒక దగ్గర పని పూర్తి చేసి మరో దగ్గర చేసుకోవాలి అట్లా కాకుండా గులాం మొహిద్దీన్ మీద మొత్తం దవ్వేస్తే ప్రజలకు ఇబ్బందులు వచ్చినాయి ప్రమాదాలు జరిగినాయి గతంలో ప్రమాదాలకే పరిమితం అయింది ఈసారి మరణాలు జరిగినాయి కదా దీనికి బాధ్యత కార్పొరేషన్దే ప్రభుత్వానికి అందుకే మధుసూదన్ రావు కాని ముర్తాజ్ కుటుంబానికి కానీ యాభై లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం డిమాండ్ చేస్తాం కార్పొరేషన్ అధికారులకి ఎక్కడైనా బ్యానర్స్ ఉన్నాయనుకోండి ఏదైనా సరే ఒక ఫోటోలోనో గంటలోనో తీసేసే తీసేసి అట్లా తొలగించడం మీద ఉండేటువంటి శ్రద్ద ఈ మ్యాన్ హోల్స్ ఓడ్చడం మీద గాని ఈ మ్యాన్ హోల్స్ చుట్టూ కూడా రక్షణ కంచె ఏర్పాటు చేయడం కానీ ఎందుకు చేయట్లా మీరు ముందు సమాధానం చెప్పండి ఈ రోజు మధ్యాహ్నం కూడా మీ అందరికి మెసేజ్ వచ్చింది మీడియా వాళ్ళకి స్వచ్ఛ సర్వేక్షణ ఏదో అవార్డు వచ్చిందని కళాక్షేత్రంలో ప్రోగ్రాం ఇచ్చారు అక్కడ మీరు దీనికి బాధ్యత వహించాలి బాధ్యత వహించాలి మా వల్లనే రెండు మరణాలు సంభవించాయి దీనికి మేము మైతిక బాధ్యత వహిస్తామని కమిషనర్ గారి వెంటనే రాజీనామా చేయాలి దీనికి బాధ్యత వహించాలి స్థానిక ఎమ్మెల్యే నెలగో గోరుకం ఆయన ఎక్కడ ఉండడానికి ఎవరికి తెలవదు కదా ఆయన పశ్చిమ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి కాదు ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి కాదు ఆయన తెలంగాణలో ఢిల్లీ ఉండే వ్యక్తి ఆయన ఏం డిమాండ్ చేస్తాం మేము మా ప్రాంతానికి సంబంధం లేనిటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ ఎమ్మెల్యే చేస్తే ఆయన మేము మాట్లాడగలం చెప్పండి స్థానిక కార్పొరేటర్ గారు అప్పాజీ గారు రోజు డివిజన్ పర్యటన చేస్తున్నాను పది ఫోటోలు పెడతారు ఈ రోజు పెట్టిన ఫోటోలు నా నిర్లక్ష్యం వలన నా ముందు చూపు లేకపోవడం వలన ప్రజల ఇబ్బందుల్ని నేను పరిగణలోకి తీసుకోకపోవడం వలన ఈ కోతులకి సరైనటువంటి రక్షణ చర్యలు చేపట్టడంలో నేను కూడా వైఫల్యం చెందాను అందువల్ల ఇద్దరు చనిపోయారని పెట్టి వాళ్ళు ఫోటోలు పది రోజు పది ఫోటోలు పెట్టుకుంటారు కదా పొద్దున్నే ఈ పెట్టి ఫోటోలు పది మూదన రావు గారు చనిపోయింది నా నిర్లక్ష్యం వల్లనే షేక్ ముర్తాజా చనిపోయింది నా నిర్లక్ష్యం నేను పెట్టి పది పుట్టాలి పెట్టు ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడైనా సరే యాభై మూడో డివిజన్ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చనిపోతే కనీసం స్పందించారా మాజీ ఎమ్మెల్సీలు గాని మాజీ చైర్మన్లు గాని ఎమ్మెల్యే అంటే ఎలాగో స్పందించారని చెప్పాం ఎంపీ గారు కానీ ఇంకెవరన్నా స్పందించారా సార్ నగరంలో మరొక వ్యక్తి షేక్ ముర్తాజా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అతను కూడా అతను కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంది మీ ప్రభుత్వ వైఫల్యం వల్లనే కదా మీ పార్టీకి చెందిన వాళ్ళు ఈ రోజు చనిపోయారు దీని మీద నారా లోకేష్ గారు స్పందిస్తారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తారా సమాధానం చెప్పమనండి జెండా చెట్టు రోడ్డులో వర్షం వరదైపోవడానికి కారణం ఈ గోతులు తీయడం వల్ల ఒక మనిషి పడిపోతే అది కొట్టుకొని వెళ్ళిపోయినంత వేగంగా ఉంది అంటే ప్రవాహం ఎక్కడ కూడా మురుగునీరు బయటకెళ్లేటువంటి అవకాశం లేకనే కదా చాలా షాపులు మూడు నాలుగు అడుగులు పైకి నీళ్లు వచ్చి వాళ్ళ సరుకు అంతా కూడా పారైపోయింది లక్షల్లో నష్టం వచ్చిందని చెప్పి ఆ జెండా చెట్టు వీధిలో గానీ గులాం మొహిద్దీన్ వీధిలో గాని వ్యాపారస్తులు ఆవేదన చెందుతా ఉన్నారు ఎందుకు అధికారులు గాని పాలక పార్టీ నాయకులు గానీ స్పందించట్ల సమాధానం చెప్పండి ఈ తప్పు మీరు చేసిందే కదా గతంలో చాలా సార్లు ఎలాగ వర్షాలు పండి గంట రెండు గంటలు కాదు రోజుల తరబడి వర్షం పడినప్పుడు కూడా ప్రాణహాని జరగలేదు కదా మరి ఈసారి ప్రాణహాని జరిగిందంటే అది మీ పొరపాటు వల్ల మీ తప్పు వల్లనే కదా అందుకని మిమ్మల్ని బాధ్యత తీసుకోమంటా ఉన్నాం ఆ కుటుంబాలకి నష్టపరిహారం చెల్లించడంతో పాటు స్థానికంగా నష్టపోయినటువంటి వ్యాపారస్తులందరికీ కూడా మీరు నష్టపరిహారం చెల్లించాలి ఇంకొక విషయం కూడా కమిషనర్ గారు తెలుసుకోవాలి రాత్రి పదకొండు గంటల లోపు అఫ్జల్ అలీ గారు కార్పొరేషన్ కి ఫోన్ చేసి ఏంటంటే ఇక్కడ నీళ్లు చాలా వేగంగా ప్రవహిస్తా ఉన్నాయి మీరు ఈ కోతుల దగ్గర ఎక్కడ కూడా రక్షణ చర్యలు చేపట్టలేదు బారికేడ్స్ పెట్టలేదు అని ఫోన్ చేస్తే ఈ టైంలో ఎవరు వస్తారండి మేము రక్షణ చర్యలు వర్కర్స్ లేరు రక్షణ చర్యలు లేవని చెప్తే ఒకటి వర్కర్స్ ఎవరు రారని చెప్పి వాళ్ళు నిర్లక్ష్యంగా ఫోన్ పెట్టేశారు ఈయన పదే పదే ఫోన్ కాల్స్ ట్రై చేశారు ఈయన ఫోన్ కాల్ డేటా కూడా చూసుకోవచ్చు ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ముందు చూపుతో ప్రమాదాలు జరుగుతాయని చెప్పి కార్పొరేషన్కి సమాచారం ఇచ్చిన కార్పొరేషన్ స్పందించరా ఇందాక పదకొండు నలభై ఒకటికి మళ్ళీ ఆయనకి ఫోన్లో మెసేజ్ పెట్టారు ఇంత బాధ్యత రాహిత్యం ఏంటి ఒక వ్యక్తి ముందు చూపుతో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పి కార్పొరేషన్ హెచ్చరించిన బాధ్యత రాహిత్యంగా వారు ప్రవర్తించినందువల్లనే ఈ రోజు రెండు మరణాలు సంభవించినాయి గతంలో కూడా చాలా సార్లు నీళ్లు వచ్చినాయి ప్రతి సంవత్సరం కామని ఇక్కడ జరుగుతుంది ఎందుకంటే అవుట్ ఫాల్ డ్రైన్ నిర్మాణం పూర్తి కాల అనేక సందర్భాల్లో అవుట్ ఫాల్ డ్రైన్ నిర్మాణం పూర్తి కావాలి డిమాండ్ చేశాం ప్రభుత్వం కానీ ఇక్కడ ఉండేటువంటి నాయకులకు కానీ సరైనటువంటి బాధ్యత లేకపోవడం వల్లనే అవుట్ ఫాల్ డ్రైన్ నిర్మాణం పూర్తి కాలేదు మరి ఆయన ముందస్తు సమాచారం ఇచ్చిన అధికారులు స్పందించాలా ఏదో ఇవాళ పొద్దున్నీ డిలు పెట్టి రెండు బారికేడ్స్ పెడితే జనానికి ఎలా తెలుసు మోకాళ్ళు లోతు వీళ్ళుండే ఇక్కడ వాళ్ళు నడుచుకొని వెళ్ళిపోయారు వాళ్ళు వాళ్ళకి తెలియలేదు వాళ్ళు పొద్దున్నేదో అడావుడిగా వచ్చి ఇటుకురాలు పెట్టుకుంటారు అండి ఎవడం ఇటుకురాలు పెట్టుకుంటారు చూడండి ఇటీకరాలు పెట్టుకుంటారు బారికేడ్స్ పెడతారా మేమేమైనా మాట్లాడితే కులం మతం పార్టీ అంటున్నారు పార్టీ అంటున్నారు ఇదేంటి సమస్య మీద స్పందించి న్యాయం చేసి ప్రజలకు అండగా నిలబడితే ఎవరికి ఇష్టం వచ్చినాడు పశ్చిమ నియోజకవర్గం మీద ఫ్యాషన్ అయిపోయింది ప్రతి అదోకి కులం మతం పార్టీ కూర్చుంటున్నారు ఒక్కటే చెప్తాము ఒక గంట పాటు వర్షానికే ఇంత పెద్ద ప్రమాణం జరిగింది దీనికి తెలుగుదేశం కూటమి పార్టీ బాధ్యత వహించాలి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు బాధ్యత వహించాలి కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించాలి ఈ రెండు కుటుంబాలకి న్యాయం చేయాలి అట్లాగే ఖచ్చితంగా వచ్చేవారం పశ్చిమ నియోజకవర్గం ముంపు నుంచి బయటపడడానికి అవుట్ ఫాల్ ట్రైన్ నిర్మాణ పనులు ప్రారంభించాలి ప్రారంభించేంత వరకు కూడా పశ్చిమ నియోజకవర్గం ప్రజల తరఫున ఖచ్చితంగా పోరాటం ప్రారంభిస్తాం ప్రభుత్వం పళ్ళు తెరిచి ప్రభుత్వం ఈ పని పూర్తి చేసేంత వరకు కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తాం మరొక్కసారి ఒకటే డిమాండ్ చేస్తాం ప్రభుత్వాన్ని అధికారుల్ని మధుసూదన్ రావు గారి కుటుంబానికి షేక్ ముర్తాజ్ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి చెల్లించకపోయినా సరే మేము పోరాటం